Hi friends, welcome to our channel. ప్రతి ఒక్కరికి మరణం ఏదో ఒక రోజు వస్తుంది. అది అందరూ నమ్మాల్సిన నిజం. పురాణాల ప్రకారం ఎవరైనా వ్యక్తి మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెంసేపు ఆపస్మారక స్థితిలో ఉంటుందని పేర్కొంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తోంది. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కానీ శరీరంలోకి మాత్రం ప్రవేశించలేదు. అనంతరం YamaDutha వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు. అక్కడ వారి కర్మలన్నీ లిఖించి ఉంటారు. అనంతరం ఆత్మ తిరిగి బంధువుల వద్దకు వస్తోంది. కఠోపనిషత్తు నుంచి Garuda Puranam వరకు మరణం తరువాత మానవుడు పశ్చాత్తాపం చెందుతారు. అనంతరం ప్రేత లోకానికి వెళ్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు ఇచ్చిన పిండదానాన్ని తింటారు. వారిచ్చిన నీటిని మాత్రమే తాగుతారు. పదమూడు రోజుల పాటు ఆచారాలతో ముడిపడి ఉన్న అంత్యక్రియల తరువాత ఆత్మ బొటనవేలు లాంటి సూక్ష్మ శరీరాన్ని పొందుతారు. మరణించిన వ్యక్తి మానవ జీవితంలో చేసిన కర్మ ఫలాలను ఆస్వాదిస్తుంది. అదే శరీరంగా భావిస్తారు. ఈ బొటనవేలు మాదిరిగానే YamaDutha పదమూడవ రోజున శరీరాన్ని యమలోకానికి తీసుకెళ్తారు. యమమార్గం బహు కష్టతరంగా ఉంటుంది. ఇక్కడే వ్యక్తి చేసిన తన కర్మ ఫలాలను పొందుతారు. పన్నెండు నెలల్లో పదహారు నగరాలు నరకాలను దాటి యమలోకానికి చేరుకుంటుంది. Garuda Puranam ప్రకారం శ్రీహరి భక్తులను మాత్రమే విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకువెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మలు ప్రేతలోకానికి వెళ్ళవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనెత్తే వరకు ఉంటారు. మరణం తరువాత YamaDutha ఆత్మను యమలోకానికి తీసుకెళ్లినప్పుడు వారు ఒక రోజులో సూక్ష్మ శరీరాన్ని పదహారు వేల కిలోమీటర్లు తీసుకెళ్తారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. Garuda Puranam ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకు తర్పణం చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల YamaDutha ఆత్మ బలం పొందుతారు. వారు ముందుకు వెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, శక్తిని పొందుతారు. ఇలా జరగని కుటుంబ ఆత్మలు యమ మార్గం ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను శపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబం జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. Vishnu Puranam ప్రకారం విశ్వం సృష్టించిన సమయంలో పూర్వీకులు బ్రహ్మ వెనుక భాగం నుంచి జన్మించారు. పూర్వీకుల జన్మించిన తరువాత బ్రహ్మ తన శరీరాన్ని విడిచిపెట్టారు. పూర్వీకులు జన్మించేది సంధ్యా సమయంలో జరిగింది కాబట్టి సంధ్యా సమయం పూర్వీకులకు శక్తివంతమైంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.